క్రీస్తునామములో మీకు వందనములు.
వందనాలు రాజేష్.
మీ వాక్యం ద్వారా నేను ఎంతో మీ వీడియో చూసి బలపడుచూ ఉన్నాను.
ఓకే
కానీ కొన్ని కొన్ని సందేహాలు ఉన్నాయి.
ఓకే
ఆ సందేహంలో మొదటిగా వాక్యానుసారంగా బైబిల్ ప్రకారం క్రిస్మస్ జరుపుకొనవచ్చునా?
ఓకే. ఇది ప్రపంచంలో చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే క్రిస్మస్ జరపవచ్చా అనేది చాలామందికి ఉన్నటువంటి సందేహం. అయితే దీని ప్రకారం బైబిల్ ఏం చెబుతుంది అనేది మనం ఆలోచన చేద్దాం. క్రిస్మస్ అంటే అర్థము క్రీస్తు ప్రభువారు పుట్టినరోజు, జన్మించిన రోజు అని జరుపుకుంటారు. అయితే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో, కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపుచున్నాడు, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టబడును. యెషయా గ్రంథంలో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ఇంకొక లేఖనం ఏముందంటే లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో, తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములు వారికి స్థలము లేనందున ఆయన్ను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని చెప్పాను. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినప్పుడు సత్రంలో స్థలం లేదు. ఆయన సత్రంలో స్థలము లేనందున ఎక్కడ పశువుల తొట్టిలో పరుండబెట్టాను. క్రీస్తు ప్రభు వారు జన్మించాడు. అయితే క్రీస్తు ప్రభు వారు ఒకేసారి జన్మించాడు, ఒకేసారి మరణించాడు, ఒకేసారి సమాధి చేయబడ్డాడు. ఆకాశ పక్షులకును నక్కలకును బోరీలకు స్థలం ఉంది, కానీ మనిషి కుమారుడికి స్థలం లేదు. అందుకే ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టారు. క్రీస్తు ప్రభువారు సృష్టి నిర్మించబడక మునుపు ఆయన నిన్న మొన్న కాదు. ఆయనకు పుట్టుక దినము జరిపే అంత మనిషి గొప్పవాడు కాదు. ఎందుకు జరపకూడదు క్రిస్మస్ అంటే, ఆయన మనను పుట్టించాడు, ఆయన మానవుని సృష్టించాడు, సృష్టిని సృష్టించాడు, 80 లక్షల జంతువులు జీవరాశులను సృష్టించాడు. ఆయన మూలముగా సమస్తము కలిగినాయి. సమస్తము ఆయన మూలముగా కలిగితే ఆయనకు పుట్టినరోజు ఏంటి? ఇప్పుడు పుట్టినరోజు ఆయనది కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనము, ఈ దినముల అంతమునందు కుమారుని ద్వారా మనతో మాట్లాడను, ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములు నిర్మించెను. ఆయనకు పుట్టుక దినము గడపటం కాదు, ప్రపంచములు ఆయన ద్వారా. ఆయన దేవుడు ఎప్పుడు పుట్టాడని దేవుడికి తెలియదు. యోబు అంటాడు, ఆయన దినములు లెక్కింపు వాడెవడు, ఈ సృష్టి నిర్మించబడక మునుపు, మానవుని సృష్టించబడక మునుపు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి దగ్గర ఉన్నాడు, పరలోకంలో ఉన్నాడు. ఆ పరలోకంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు ఎవరికి తెలియదు. వాళ్ళకు దినాలు ఎలా అంటే యుగ యుగాలు ఉంటారు వాళ్ళు. ఆయన భూమి మీదకి వచ్చి మానవుల పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడి వెళ్ళిపోయాడు ఆయన. అంతే చెప్పాడు. కానీ అయ్యలారా మీరు ప్రతిదినము నా జన్మదినము జరుపుకోమని చెప్పలేదు.
ఎక్కడ లేదు.
మరణ సమాధి పునరుత్థానం. ఇంకోటి కూడా సువార్త అనే పదానికి అర్థమైందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము, లేఖనముల ప్రకారము క్రీస్తు మరణించెను, సమాధి చేయబడెను, లేపబడెను. లేఖనముల ప్రకారం మరణించాడు, లేఖనముల ప్రకారం సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము లేపబడ్డాడు.
లేదు.
ఇప్పుడు వీళ్ళెళ్ళి క్రీస్తు జన్మించాడు అని చెప్పలేదు. క్రీస్తు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు.
మరణించారు.
రెండోది, క్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరం భూమి మీద ఉన్నప్పుడు ఆయన పుట్టుక దినము జరుపుకోలేదు. జరుపుకోమని బైబిల్ చెప్పలేదు, మరియ జరపలేదు, లేకుంటే న్యూ టెస్టిమెంట్లో ఎక్కడ జరపలేదు. ఎందుకు జరపలేదంటే ఆయన పుట్టుక దినములు సృష్టి నిర్మించబడక మునుపు నుంచి ఉన్నవి. ఆయన మానవులను రక్షించటానికి లోకానికి వచ్చాడు. అంతేగాని ఆయనకి ఏకంగా పశువుల పాకలో చిన్న తొట్టేసి ఆ తొట్టిలో మేరీమాత బొమ్మ పెట్టి ఆడొక చెట్టు పెట్టి బాలయేసు కాదు ఆయన. ఆయన సంవత్సరము సంవత్సరము బాలయేసు కాదు, ఆయన పాపుల రక్షకుడు. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో, ఏలనగా ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, దృశ్యమైనవి అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి. ఇప్పుడు ఏంటిది? సర్వము ఆయన ద్వారా ఆయన బట్టి, ఆయనను బట్టి సృష్టిస్తే ఆయనకు పుట్టిందినమా? ఇప్పుడు సమస్తం ఎవరి ద్వారా? ఆయన ద్వారా, ఆయనను బట్టి, ఆయన కొరకు. ఆయన ఈ సృష్టి మొత్తాన్ని సృష్టిస్తే ఆయనకు పుట్టినదినం జరిపేవాడు అంటే మూర్ఖుడు, అంటే బైబుల్ తెలియని వ్యక్తి. ఆయన సృష్టి నిర్మించబడక మునుపు నుంచి ఉన్నాడు. ఆయన దినములు ఎవరికి తెలియదు, ఈ సృష్టిలో ఏ మానవుడికి తెలియదు. అందుకే పరలోకానికి ఎక్కిన వాడెవడు? పరలోకంలో ఉండి క్రీస్తును క్రిందికి దింపిన వాడెవడు? అపోస్తులు వెళ్ళి క్రీస్తు మరణ సమాధి పునరుత్థానం ప్రకటించారే కానీ, అయ్యా మీరు ప్రతి దినము ప్రతి సంవత్సరానికి ఒకసారి క్రీస్తు జన్మించాడు రండి జన్మదినం జరుపుకోమలేదు. ప్రభువు కూడా ఎప్పుడు కూడా ఒకడికి ప్రభువు కూడా ఎప్పుడు కూడా మీరు వెళ్ళి నా జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోమనలేదు, కానీ నా మరణమును జ్ఞాపకం చేసుకోనండి.
ఇక్కడ చేసుకోమని.
ఇంకొక లేఖనం ఏముందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 6వ వచనంలో, ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలు అనబడి ఉన్నని మనకొక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తం కలిగెను, ఆయన నిమిత్తమును మనం ఉన్నాము, మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను, ఆయన ద్వారా కలిగిన వారము. మనము ఆయన ద్వారా కలిగిన వారు.
ఎస్.
ఆయన ద్వారా సమస్తం కలిగితే ఆయనకు పుట్టుక దినం గడపడం ఏంటి? ఇప్పుడు ఆయనకు మనం పుట్టుక దినము జరిపేంత గొప్పవాడు కాదు మనుషుడు. ఎందుకు జరపకూడదంటే ఆయన నిరంతరం ఉన్నటువంటి ఆయన, ఆయన దినములు. అందుకే ఆయన అంటారు కదా, అబ్రాహాము పుట్టుక మునిపే ఉన్నవా, నీకు ఇంచుమించు 50 సంవత్సరాలు లేవంటారు. నేను పరలోకంలోంచి తండ్రి యొద్ద నుంచి వచ్చినా అంటాడు ఆయన. ఆయన దినములు పుట్టుక దినము క్రిస్మస్ జరిపే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే బైబిల్ తెలియనటువంటి వ్యక్తి. అది జరపటం వలన మేలే కదంటే బైబిల్లో చెయ్యని పని చేయటమే పాపం, వ్రాయబడని పని చేయటమే పాపం, ఏదైతే చెప్పలేదో చెయ్యటమే పాపం.
అవును. అవును.
ఉదాహరణకు ఉజ్జా ఉన్నాడు, మందసము కింద పడుతుందని పట్టుకున్నాడు. దేవుడు ఏం చెప్పాడు? నువ్వు మందసాన్ని తాకద్దు అన్నాడు.
ఎస్. అవును.
ఈయన పట్టుకున్న ఉద్దేశం ఏంటి? చెడ్డ ఉద్దేశం కాదు, మంచి ఉద్దేశంతోనే ఆ మందసాన్ని పట్టుకుని చనిపోయాడు.
అవును.
అంటే దేవుడు చెప్పనిది చెయ్యటమే పాపము. అంతేగాని దేవుడు మనల్ని సృష్టించాడు, మనం దేవుని సృష్టించలేము.
అవును.
ఈ క్రీస్తు ప్రభువారు బొమ్మ కాదు ఆయన. క్రీస్తు ప్రభువారు బొమ్మనేసి ఉయ్యాల్లో వేసి ఊపుతూ బాలయేసు మన కొరకు జన్మించెను. ఆయన బాలయేసు కాదు, బాలయేసు కాదు ఆయన. ఆయన లోకరక్షకుడు, పాపుల రక్షకుడు, పాపులను రక్షించటానికి వచ్చినటువంటి ఆయన. ఆయనను ఇంకా బాలయేసు మన కొరకు జన్మించడం కాదు. అసలు ఆయన పుట్టుక దినం జరపకూడదు. జరిపే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది బైబిల్ తెలియనటువంటి వ్యక్తులు. చాలామంది ప్రతి డిసెంబర్, అసలు డిసెంబర్ 25 యేసు పుట్టాడని లేదు బైబిల్లో.
కదండి.
ఇంకోటి కూడా క్రీస్తు ప్రభువారు ఏప్రిల్ 22వ తారీఖు సిలువైపడ్డాడని లేదు. ఆయన చలి కాచుకునుచుండగా ఒక చిన్నది నీవు ఆయనతో కూడా ఉండుట నేను చూచితున్నాను అంటే ఎండాకాలం క్రీస్తు ప్రభువారు సిలువైపడ్డాడు.
పేతురు
దేవుడు ఇది ఎందుకు వ్రాయలేదు, వ్రాయించలేదంటే మనుషులు దేవుని మర్చిపోయి ఈ దినాన్నే ఆచరిస్తారు. అందుకే వాళ్ళు అమావాస్య విశ్రాంతి దినాన్ని పాటిస్తున్నారు కానీ దేవుణ్ణి మర్చిపోయారు ఆచారముగా.
ఆచారముగా
ఇంకా విశ్రాంతి దినాన్నే పాటిస్తున్నారు కానీ విశ్రాంతి దినమునకు ప్రభు అయిన ఆయన మర్చిపోయారు.
మర్చిపోయారు.
అందుకని క్రిస్మస్ అనేది జరపకూడదు బ్రదర్. క్రిస్మస్ అంటే ఆయన ఎప్పుడూ ఉన్నటువంటి ఆయన, ఈ సృష్టి మొత్తం ఆయన ద్వారా కలిగింది. మనము ఆయన ద్వారా దేవుని మూలం కలిగిన వారు. ప్రపంచములు అన్నీ ఆయన ద్వారా నిర్మించబడితే ఆయనకు పుట్టినరోజా?
ఏం బ్రదర్, మన ద్వారా సూర్యుడు కలిగాడా?
లేదు.
మన ద్వారా మట్టి కలగలేదు.
అది
మన ఎంట్రుకలు తెలుపు అయితే వాటిని నలుపు చేసుకోలేము, చీమను సృష్టించలేము. సృష్టి యావత్ ఆయన మూల కలిగితే ఆయనకు పుట్టుక దినము చేయటం అనేది అది బైబిల్ ప్రకారం తప్పు. రెండోది, యేసు ప్రభు వారి శిష్యులు కూడా వెళ్ళి మీరు పుట్టుక దినము జరపండి అని ఎక్కడ బోధించలేదు.
లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
అందుకే వాళ్ళు అంటారు, మరియు మేము ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్త అది మేమైనను పరలోకంలో చేసిన ఒక దూత అయినా ప్రకటిస్తే వాడు శాపగ్రస్తుడు. వాళ్ళు ప్రకటించిన సువార్త ఏంది? మీరు వెళ్ళండి సర్వలోకానికి సర్వ సృష్టికి నా సువార్త ప్రకటించమని ప్రభు చెప్పాడు. మరణ సమాధి పునరుత్థానం గురించి ప్రకటించి పాపులను రక్షించాడే కానీ జన్మదినము ద్వారా కాదు, మరణము ద్వారా రక్షణ కలిగింది.
మరణం ద్వారా.
మరి ఈ క్రిస్మస్ అనేది చేయకూడదు బ్రదర్. అలా చేయటం అనేది అది బైబిల్ ప్రకారము తప్పదు. ఒకవేళ ఎవరైనా ఉంటే మరి ఈ భారతదేశంలో ధైర్యము ఉంటే David Paul చెప్పినటువంటి ఈ క్రిస్మస్ చేయకూడదు, చేయొచ్చని ఎవడైనా చెప్పమానండి.
లేదు,
David Paul తప్పు చెబుతున్నాండి, క్రిస్మస్ జరపవచ్చు అనేవాడు ధైర్యం ఉంటే మనం మన వీడియో కౌంటర్ పెట్టమనం పెడతారంటావు? అంత ధైర్యం ఉందా?
లేదు, బైబిల్లో ఎక్కడా లేదు.
అదేనమాట. అది బైబిల్లో ప్రభు కూడా మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తులో జన్మించే ప్రతివాడికి అనుదినము ఆనందమే. మన క్రీస్తు సారూప్యం కలిగిన క్రీస్తులో జన్మించిన మనం, ఆయన జన్మించేది కాదు, మనము జన్మించిన మనల్ని కన్నడు ఆయన. తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తు ద్వారా కన్నడు, ఆయన స్వారూప్యం ఇచ్చాడే కానీ అనేది తప్పు బ్రదర్. అదే విషయం.
వందనాలు.
Thank you so much Rajesh.
చాలా మంచి విషయాలు నాకు వాక్యానుసారంగా బోధించినందుకు, మీకు మాకు తెలియపరిచినందుకు చాలా మీకు వందనాలు తెలియజేస్తున్నాను.
Yeah.